నాకు సీటు బాగానే పడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ children's home Gannavaram BKR old age home వెల్దిపాడులలో మరి Vinayaka చవితిని పురస్కరించుకొని ముక్తినేని మురళీకృష్ణ గారు, బాల త్రిపుర సుందరి గారు మరి వినాయక చవితి సందర్భంగా మన చిల్డ్రన్స్కి అలాగే పెద్దలకు అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు.
మనం ఏ పని చేయకపోతే ప్రజలందరూ మామూలే semua kawasan dia Ampang, Bukit Bintang, Kajang, macam mana nak berjumpa? Ya tuan, ya tuan. నేను పెద్ద రౌడీనని చెప్తూ ఉన్నాను, కానీ ఎవరు నమ్మడం లేదే. బ్రహ్మానంద అయితే నేను దాదాని, నేను రౌడీని అని చెబుతున్నాను.
మరి ఇంత మంచి ఆహారం, మరి చక్కటి భోజనాన్ని వారు అందించి ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు ఎంతో సహాయ సహకారాలు అందించిన ముక్తినేని మురళీకృష్ణ గారు, బాలా త్రిపుర సుందరి గారు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ, మరి ఈ సంవత్సరం వినాయక చవితిని పురస్కరించుకుని వీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో మరి వారు ఈ సంవత్సరం అంతా కూడా అలాగే విఘ్నాలు లేకుండా ఆ భగవంతుడు వారి కుటుంబానికి ఆటంకాలు విఘ్నాలు తొలగించి మంచి మార్గంలో వాళ్ళు వేసే అడుగులో అడుగు ప్రతి అడుగులోనూ ఆ విఘ్నేశ్వరుడు అలాగే ఆ పార్వతీ పరమేశ్వరులు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా మన అమ్మ children's home BKR old age home నుంచి కోరుకుంటూ, మరి వారు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో భగవంతుడు వారికి మంచి చేకూరేలాగా ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ఎంతోమంది ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు.
అవును, అలాగే జరిగావేమో. నన్ను అడిగితే విషయం ఉన్న వాళ్ళే ఎక్కువ మనం బతకాలంటే కొన్ని నియమాలు పాటించుకోకూడదు. అది కాదు, కొన్ని పనులు చేస్తేనే చేయాలంటే మనం చేసేటట్టుందా? కానీ ఒకటి, ఆ పోలీసు ఉంటే 43 అనుకో, మేడం కూడా అనుకోదు. మంచి చేస్తున్నారే కానీ మనం వదిలిపెట్టకదా. మనం చేసే పని వల్ల ప్రజలకి మన మీద గౌరవం పెరగాలి. అదేం కాదు, ఈ దేశంలో మనం ఎక్కడికి వెళ్ళినా మలేషియా వాడు చైనా వాడు మనకి వేరు కాదు, ఇండియా వాడే. జనాలు మన మీద ఉంటారు. 43 గ్యాంగర్స్ కలిసి పనిచేస్తున్నారు. ఏ ఇక్కడ ఉన్న వాళ్ళకి సంతానం దాన్ని బట్టి కాదులే, నార్మల్గా మనం మా అమ్మాయిల సమస్యలు ఎలాగో అలాగే ఇక్కడ. నేను కూడా మీలాగా వెళ్ళి దగ్గర మీరు మన గ్యాంగ్ భక్షణం చేస్తున్నారా? ఏం తమ్ముడు, నువ్వేలో ఉన్నావా? కబాలీనా నీ కలంగా అది చూడు, మీ నాన్న ఎన్నటికీ జనకాపలేదు.
మరి ఈరోజు వీరందించిన ఈ సహాయం చాలా గొప్పదని నేను చెప్పగలను.
బాగా తినండి డాక్టర్ గారు, బాగా తినండి.
ఎందుకంటే ప్రతిరోజు మన ఆశ్రమాన్ని ఒక కత్తి మీద సాములాగే మనం నడుపుతూ ఉంటాము.
ఇలా ఆపేశారు, తినండి చాలా. కూర్చోండి, అరే కూర్చోండి.
మరి ఈరోజు వచ్చిన డోనరే మనకి దేవుళ్ళు.
గోల్డ్ జాగ్రత్త తీసుకోండి.
ఎందుకంటే రోజు ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒక సహాయాన్ని ఇక్కడున్న చిన్నారుల పట్ల పెద్దల పట్ల అందిస్తారనే మంచి ఆలోచనతో మరి సంకల్పంతో ముందుకు వెళ్తున్న BKR old age home అమ్మ చిల్డ్రన్స్ హోమ్ని ఆదరించి గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని మా వెన్నంటి నడుపుతున్న ప్రతి ఒక్క
నువ్వు తీసుకో, బాగుంది, బాగుంది. మేము ఎప్పుడు బాగానే ఉంటాం. తినండి. ఎలా ఉంది సమస్యలు ఎలా దొరికాయి? ఆమె కలిపి వచ్చాం. ఏదో మాట్లాడడం
దాతకి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి మరి ముక్తినేని మురళీకృష్ణ గారు, బాలత్రిపుర సుందరి గారు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ thank you very much అండి.
ఇదిగో ఆ స్కూల్ పిల్లలు చూసి రాలే, మనమే చేస్తున్నాం. మన పనేంటి? ఇంట్లో మా కష్టపడరు.
Thank you, thank you very much.
ఆ పిల్లలు ఎక్కడ?